నమస్తే, TBR టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిశాల గ్రామంలో జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఆదివారం ఉదయం చైతన్య రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పూల వర్షంతో, జన నీరాజనాలతో, మహిళల మంగళహారతులతో గ్రామమంతా ఎన్నికల ప్రచారం నిర్వహించి సైకిల్ గుర్తుపైన, గాజు గ్లాస్ గుర్తుపైన ఓటు వేయాలని అభ్యర్థిస్తూ పర్యటించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ, నా రాజకీయ ప్రస్థానం 1981లో ప్రారంభమైందని, అప్పటి నుంచి మల్లిశాల గ్రామంలో అందరూ అండగా నిలబడి మొన్న ఎన్నికల్లో మాత్రం నాకు దూరం అయ్యారని, మళ్ళీ ఇప్పుడు గ్రామంలో పర్యటిస్తుంటే ప్రతి ఒక్కరూ మోంలో చిరునవ్వు, ఆప్యాయత స్వాగతం పలికిన తీరు చూస్తుంటే మళ్ళీ పునర్వైభవం తిరిగి వచ్చిందని చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పైడిపాల సూరిబాబు, సర్వసిద్ధి లక్ష్మణరావు, సియాదుల పెద్దకాపు, కాసవరెడ్డి రామకృష్ణ, మండ్రు ఎర్రబాబు, సేవ వెంకన్నబాబు, తోగర యేసుబాబు, తొట్టిపూడి నాగేశ్వరరావు, గుమ్మల అనంతలక్ష్మి, రాజాబాబు, మల్లిశాల గ్రామ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇక్కడ మంగళ హారతులతో, పూల వర్షంతో స్వాగతాన్ని అందిస్తున్నారండి. విజయీ భవ, దిగ్విజయీ భవ, మీరే రా. అందరికీ పంపించాలి. గ్లాస్ వేయండి, మా లోనికి వచ్చేస్తున్నాయి. మల్లిశాల గ్రామ పుర ప్రజలారా, ఓటర్ మహాశయులారా, మన ప్రియతమ నేత, మల్లిశాల గ్రామ అభివృద్ధి ప్రదాత, మల్లిశాల అంటే ఇర్రిపాక తర్వాత ఎంతగానో అభిమానించే గ్రామం, నా సొంత గ్రామం.
జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ జ్యోతుల నెహ్రూ గారు అరుగునమ్మ చైతన్య రథంపై మీ ముందుకు వస్తున్నారు. అరుగు మీ చల్లని ఆశీస్సులు కోరుతూ, మీ చల్లని దీవెనలు కోరుతూ, సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించమని కోరుతూ వస్తున్నారమ్మా. గెలిపించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండమ్మా. అరుగు అరుగు వస్తున్నారు అరుగు మన ప్రియతమ నేత, నిత్య పోరాట యోధుడు, ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచిన ఏకైక నాయకుడు. 42 సంవత్సరాలుగా కష్టం వచ్చినా సుఖం వచ్చినా మన మధ్య ఉంటూ మన కోసం పోరాడుతున్న పోరాట యోధుడు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు అరుగురమ్మ చైతన్య రథంపై మీ ముందుకు వస్తున్నారు. మీ చల్లని ఆశీస్సులు.
మీ చల్లని ఆశీస్సులు కోరుతూ, మీ చల్లని దీవెనలు కోరుతూ సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించమని కోరుతూ వస్తున్నారమ్మా. గెలిపించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండమ్మా. అరుగో అరుగో వస్తున్నారు, అరుగో మన ప్రీతమ నేత, నిత్య పోరాట యోధుడు, ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచిన ఏకైక నాయకుడు, 42 సంవత్సరాలుగా కష్టం వచ్చి ప్రతి నెల 1వ తారీఖున నీ ఇంటికి తెచ్చి అందిస్తారమ్మా. నీ గుమ్మంలోకి వచ్చి నీకు 4,000 రూపాయలు. కానీ బంపర్ ఆఫర్ ఒకటి ఉందమ్మా. చంద్రబాబు నాయుడు గారు నెగ్గిన నెల మాత్రం 7,000 రూపాయలు అందుతుందమ్మా. ఫస్ట్ నెల జూలై నెల 7,000 రూపాయలు అందుతుంది. అక్కడి నుంచి మాత్రం ప్రతి నెల 4,000 రూపాయలు. పిల్లలారా మీ అందరికీ కూడా 15,000, అందరికీ కూడా 15,000 అమ్మా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, నీకు, నీ చెల్లికి, మీ అక్కకి, మీ తమ్ముడికి, మీ అన్నకి, ఎవరికన్నా సరే 15,000 చదువుకునే పిల్లలకి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, మహిళలకు బస్సులో ప్రియమ్మ. మీకు ఇళ్ల స్థలాలు ఊరు నడిబొడ్డునిస్తారమ్మా. 3 సెంట్లమ్మా, జగన్లాగా సెంటున్నర కాదు, 3 సెంట్లు 6 లక్షల రూపాయలు. మీకు ఇల్లు కట్టుకోవడానికి 6 లక్షల రూపాయలు ఇస్తారమ్మా. జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనసేన బీజేపీ బలపరిచిన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ.
మనం ఏం చేయబోతున్నామో చెప్పాం, అవతల ప్రత్యర్థి వర్గాలు ఏం చెయ్యలేదో చెప్పాం. ఇప్పటి నుంచి బ్యాలెట్ మీ అందరికీ తెలుసు, ఎన్నికల ప్రక్రియ అన్నది నేను చెప్పక్కర్లా. బ్యాలెట్ పేపర్ని ప్రతి ఇంటికి పట్టుకెళ్ళి మోడల్ బ్యాలెట్ బాక్స్ కూడా వస్తుంది. దాన్ని దీన్ని దగ్గర పెట్టుకుని ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు అన్నది అందరి హృదయాల్లోనే నాటుకుపోయింది. కానీ సైకిల్ గుర్తు మరి మనం 2-3 పార్టీలు మార్చి గుర్తులు కూడా మార్చాం. కాబట్టి సైకిల్ గుర్తు మాత్రం జ్యోతుల నెహ్రూది అని మళ్ళీ చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదొక ఎత్తు అయితే, రెండోది పవన్ కళ్యాణ్ గారు అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ పార్లమెంటుకు పోటీ చేస్తున్నాడు. ఆయన గాజు గ్లాస్ వచ్చింది. ఆ గాజు గ్లాస్ గుర్తును కూడా ప్రత్యేకంగా మీరు వివరించి చెప్పాలి. మీకు రెండు నోట్లు వస్తాయి. రెండు నోటుల్లోనే ఒక దాని మీద సైకిల్ గుర్తే ఉంటుంది. ఉన్న గుర్తులు ఏముండనే ఉండే. ఒక దాని మీద సైకిల్ గుర్తు ఉండదు, గాజు గ్లాస్ గుర్తే ఉంటుంది. పార్లమెంట్ దాని మీద ఉన్న గుర్తులు ఉంటాయి. ఇక్కడ గాజు గ్లాస్ గుర్తు మీదే కేంద్రీకృతం అవ్వాలి, అక్కడ సైకిల్ గుర్తు మీదే కేంద్రీకృతం అవ్వాలి మీ దృష్టి అనేటటువంటి విధానంతో మీరు చెప్పాలి. మీరు మరి ఇవాళ నుంచి మొదలు పెడతారో, అప్పుడే బ్యాలెట్లు వచ్చాయి కదా మీ దగ్గరికి, పెట్లు ఎంపీ కూడా వచ్చేసాయి. వస్తే ఎవరన్నా పంపి తెప్పించేయండి. వచ్చాయి, రాత్రి వచ్చాయి. ఎంపీ గారికి కూడా వచ్చాయి. రెండో దగ్గర పెట్టుకుని మాత్రం, అంటే ఒక ధైర్యం నాకుంది. మల్లిశాల నేను ఎన్నికల్లో పోటీ చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి, అంటే 1981 నుంచి, మొన్న ఒక్క సంవత్సరం ఒక్కసారి తప్పించి ఎప్పుడూ కూడా నాకు మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం మల్లిశాల గ్రామం. మళ్ళీ అదే పరిస్థితిలో అంతకు రెట్టింపు విధానంతో ఇవాళ నేను తిరిగినటువంటి విధానంలో చూస్తే ప్రతి వ్యక్తి మొహంలోని, ప్రతి స్త్రీమూర్తి మొహంలోని కూడా చిరునవ్వులు చిందించి నన్ను ఆశీర్వదించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా బంపర్ మెజారిటీ ఇక్కడ మామూలు మనకి ఎప్పుడూ వచ్చే మెజారిటీ మీద ఎక్కువ వచ్చే పరిస్థితి ఉంటుంది. ఒక్కింత కష్టపడాల కార్యకర్తలుగా మీరందరూ.